హాయ్ అండి, నమస్తే. Welcome to Parvathi's kitchen. ఇవాల్టి వీడియోలో మనం సంక్రాంతి స్పెషల్ నేతి arisalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా arisalu తయారు చేయడానికి ఏమేం కావాలో చూద్దాము. బెల్లం, నువ్వులు, పెరుగు, తడి బియ్యం పిండి, నెయ్యి, పంచదార. ముందుగా మనం తీసుకున్న బెల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని, ఇది మూడు కేజీల బెల్లం అండి, కాబట్టి నేను ముప్పావు లీటర్ నీళ్లు పోసుకుంటున్నాను. అలాగే ఒక వంద గ్రాములు పంచదార కూడా వేసుకుంటున్నాను. పంచదార ఆప్షనల్ అండి. ఇప్పుడు దీన్ని నేను ఇలా పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఇలా పొయ్యి మీద పెట్టుకుని బెల్లం అంతా ఉడికించుకోవాలి. ఈలోపు మనం బియ్యం పిండిని జల్లించుకుందాము. ఈ బియ్యం పిండి అనేదండి, నేను ఇలా రేషన్ బియ్యం తీసుకున్నాను. దానిని ఒక రెండు రోజుల ముందు నుండి నానబెట్టుకుని ఇలా శుభ్రంగా వాష్ చేసి మిషన్లో పిండిని పట్టించుకున్నాను. ఈ పిండి పట్టించినప్పుడు చాలా మెత్తగా పట్టించుకోవాలండి. పిండి పట్టించుకున్నా కూడా ఇలా బరక లేకుండా మనం జల్లించుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇలా పిండిని నొక్కుకుంటకి మనకి పిండి అనేది ఆరదండి. చక్కగా బెల్లం అనేది అంతా కరుగుతుందండి. ఇది ఇంకా కరగాలి. ఇలా మనం గెడ్డలేమీ లేకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు గెడ్డలు అనేది లేకుండా మనకి బెల్లం అనేది కరిగిద్ది. ఇంకా బెల్లం అనేది అంతా ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని వడగొట్టుకోవాలి. ఇప్పుడు నేను పాకం గిన్నె అనేది తీసుకుని దాని మీదకి ఇలాగా పొడి క్లాత్ ఇలా పొడి క్లాత్ వేసుకుని ఒక పక్క దీనిని టైట్గా కట్టేసుకుంటాను. ఇలా కట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కరిగించిన బెల్లంని దీనిలో పోసుకుని వడగొట్టుకోవాలి. ఇలా వడగొట్టుకునేది ఎందుకంటే అండి, బెల్లంలో ఏమన్నా వేస్ట్ ఉంటే అదంతా పోతుంది. అందుకని ఇలాగా వడగొట్టుకోవాలి. ఇలా అంతా వడగొట్టుకున్న తర్వాత ఈ క్లాత్ తీసేసి ఇలా కరిగించిన బెల్లంని మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టుకుని పాకం పట్టుకోవాలండి. దీనికి ఇప్పుడు మనం ఎక్కువగా కింద మంట పెట్టుకుని ఇలాగా పాకం పట్టుకోవాలి.
ఇలా మనకి పాకం వచ్చిందా లేదు అనేది ఎలా తెలిసిద్దంటే అండి, ఇలా ప్లేట్లో వాటర్ పోసుకోవాలి. వైట్ ప్లేట్లో ఇలా తిప్పుకొని దీన్ని ఇప్పుడు మనం కొంచెం వాటర్ ఉన్న తెల్ల ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇలా వాటర్లో వచ్చేలా చేసుకుని దీన్ని ఇప్పుడు మనం ఇలా తీస్తున్నాం కదా, ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు ఇది మనకి ఉండకు రావాలండి. చూసారు కదా, ఉండకొచ్చింది. అంతేకాకుండా మనం ఇలా వేసి కొట్టినప్పుడు సౌండ్ అనేది రావాలి. చివరిగా దీనిలోకి నెయ్యి వేసుకుని పాకంని దించేసుకుని ఈ పాకంలోకి పిండిని వేసుకోవాలి. పిండిని వేసుకుంటే ఇలా తిప్పుకోవాలండి, లేకపోతే ఉండలు పట్టే అవకాశం ఉంది. చాలా ఫాస్ట్గా తిప్పాలి. త్వర త్వరగా పిండి వేసుకుని అప్పుడు మనకి ఎక్కువ పిండి కూడా పట్టే అవకాశం ఉంది. ఇలా మొత్తం తిప్పుకోవాలి. ఇప్పుడు ఎంత పిండి పోసుకోవాలంటే మనకి పిండి అంతా టైట్ వచ్చిందండి. అలా టైట్ వచ్చే వరకు పిండిని పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు తిప్పేటప్పుడు కొంచెం మనకి టైట్ వచ్చింది. ఇలాగా పోసుకుని బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా తెడ్డి మనం పైకి తీసినప్పుడు ఇలా
ఒక సెకండ్ పిండి అనేది తెడ్డి మీద ఉండి కింద పడాలి.
అప్పుడు మనకి అరిసెలకి రెడీ అయిపోయినట్టే పిండి. అంతే అండి. చూసారా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం బాండీ పెట్టుకుని బాండీలోకి నెయ్యి పోసుకోవాలి. ఈ నెయ్యి కాగేలోపు మనం అరిసెలు తయారు చేసుకుందాం. ముందుగా నువ్వుల్లోకి కొంచెం పెరుగు వేసుకుని ఈ నువ్వుల్ని కలుపుకోవాలి. ఈ నువ్వులు అద్దుకుంటే అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి arisalu, అందుకని ఇలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకునే పిండి ఉంటుంది కదా, అరిసెల పిండి, ఇలా చిన్నగా ఉండ చేసుకుని దీనిలో వేసుకుని ఈ ఉండలకి ఇలాగా నువ్వుల్ని పట్టించుకోవాలి. ఇలా నువ్వులు అద్దుకోవాలి. ఇలా ఉండలన్నిటికి నువ్వులు అద్దుకున్న తర్వాత నేనైతే అరిసెలు చేసేటప్పుడు పాలిథిన్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి తీసుకుని ఇలా ఉండని పెట్టుకుని ఇలా సమానంగా చేస్తాను ఉండని. అప్పుడు మనకి ఎక్కడ ఎత్తు పళ్ళం అనేది తెలిసిపోద్ది. అప్పుడు మనకి చక్కగా అంత అరిసంతా ఒకే సైజుగా వచ్చింది, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేకుండా. అదే కాకుండా ఈ పేపర్స్కి ముందు మనం ఆయిల్ అనేది రాసుకోవాలండి. ఇలాగా అరిసెలన్నీ నేను తయారు చేసుకుంటాను.
మనకి నెయ్యి అనేది కాగిందండి. ఇప్పుడు నేను తయారు చేసుకున్న arisalu ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అపకలతో మనం తిప్పుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి. మనకు arisalu బాగా వచ్చినాయా లేదా అంటే అండి, చూడండి పొంగుతున్నాయి కదా. ఇలా పొంగుతున్నాయి అంటే arisalu మనకి బాగా వచ్చినట్టు. ఇలా arisalu మధ్యలో నెయ్యి లేకుండా ఇలా ఒత్తుకుని మనం బయటకు తీసుకుంటామే. arisalu ఇలాగా అన్ని అరిసెల్ని వేసుకుని ఒక పక్కన కాలే వైపు తిప్పుకుంటూ ఇలా అపకల మధ్యలో పెట్టి నెయ్యిని ఒత్తుకుని బయటకు తీసుకుంటే arisalu అనేవి రెడీ అండి. ఈ arisalu తయారు చేసేటప్పుడండి మీరు ఎప్పుడు బెల్లము అండ్ బియ్యం పిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోకూడదు. అలాగే బెల్లం అనేది కనుక ఎక్కువ తీసుకుంటే మనకి ఇలా మూకుడులో వేయంగానే arisalu అనేవి విరిగిపోతాయి. నాకు ఇక్కడ నాకు ఎంత పిండి పట్టిందంటే అండి, నేను మూడు కేజీలు బెల్లం తీసుకున్నాను కదా, నాకు ఆరు కేజీల తడి బియ్యం పిండి అనేది పట్టింది. ఇలా కలుపుకున్న పిండి మొత్తాన్ని అరిసెల్లా తయారు చేసుకుని నెయ్యిలో వేసుకుని మనకు కావాల్సిన కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకుంటే arisalu రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిసిన టిప్స్ ఇంకేమన్నా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతాయి. Thanks for watching. Don't forget to like, share and comment. Please subscribe.